Hi, hello, welcome to Indian Knowledge University. మనకు గ్రూప్ 4 రిజల్ట్ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. సో మనకు వెబ్ నోట్ ఇచ్చిన తర్వాత మనకు 2 days or 3 days కంటే ఎక్కువ ఇచ్చే అవకాశం ఉండదు. సో ఈలోగా మన దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ లేకుంటే వాటిని అయితే రెడీ చేసి పెట్టుకోండి. సో దానికోసం అని చెప్పి మనం అయితే కొంచెం ముందుగానే చెప్పడం జరుగుతుంది. సో ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసినప్పుడు దానికి సంబంధించిన పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ ఒకటి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇదే ఎవరికన్నా లేకుంటే మాత్రం మిస్ అయితే మాత్రం మనకు టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లోనే లింక్ ఓపెన్ చేయగానే మనకు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ ఉంటుంది. సో అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం టీఎస్పీఎస్సీ ఐడి ఎంటర్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. If any case TSPSC ID మర్చిపోయినా కూడా సో మనం అక్కడ మనం మొబైల్ నెంబర్ ద్వారా కూడా లాగిన్ అయ్యి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో హాల్ టికెట్ కూడా మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. So if any case hall ticket కూడా మిస్ అయినా కూడా మనకు టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ మనకు ఆధార్ కార్డు కానీ లేదంటే ఎనీ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళచ్చు. సో అందరికీ ఈ రోజున అయితే ఆధార్ కార్డు ఉంది, no problem. So if any case లేకపోతే కనీసం ఓటర్ ఐడి కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాన్ కార్డు కూడా తీసుకెళ్ళచ్చు. మనకు ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మనకి ఇది గ్రూప్ 4 అనేది డిగ్రీ క్వాలిఫికేషన్స్ మీద జరిగింది కాబట్టి మనకు డిగ్రీ మెమో అని చెప్పి అడుగుతున్నాను. ఇందులో వేరే క్వాలిఫికేషన్ తోటి ఉన్న పోస్టులు ఏమైనా ఉంటే స్పెసిఫిక్గా దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఎస్ఎస్సి మెమో అయితే అడుగుతుండు. ఎస్ఎస్సి మెమో అనేది ఏమో డేట్ ఆఫ్ బర్త్ కోసం అడుగుతుండు. సో కాబట్టి ఎస్ఎస్సి మెమో తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కూల్ స్టడీ సర్టిఫికేట్ మాత్రం 1 to 7th వరకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవైతే కంపల్సరీ, ఎందుకంటే మనకు ఏ జిల్లాలో మన లోకల్ అని చెప్పడానికి ఈ 1 to 7th certificates మాత్రమే ఉపయోగపడతాయి. అదేవిధంగా మనకు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా అడగడం జరుగుతుంది. ఇది ఎవరికి అంటే 1 to 7th వరకు ఎవరైతే రెగ్యులర్ ఎడ్యుకేషన్ చేయలేదో, ఎవరైతే ఓపెన్లో చదివి ఉంటారో వారైతే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. సో వారికైతే స్థానికత ధృవీకరణ కోసం ఈ 1 to 7th వరకు రెగ్యులర్ కోర్సు చేయలేదు కాబట్టి వారైతే రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. డిక్లరేషన్ బై the unemployed అని చెప్పి ఉంది. సో మనకి ఇది వెబ్ నోట్ వచ్చిన తర్వాత అఫీషియల్ ఫామ్ అయితే మనకు టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో పెడుతుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకుని నాకు ఒక 3-4 కాలమ్స్ ఉంటాయి. సో మనం ఎంప్లాయ్మెంట్ ఏం చేయలేదు అని చెప్పి మనమే సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చే విధంగా అయితే ఉంటుంది. సో మనం ఆ ఫామ్ అప్పుడు డౌన్లోడ్ చేసుకొని దాన్ని కూడా తీసుకెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారో వారైతే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్, ఎవరైతే సర్వీస్ కోటాలో ఏజ్ రిలాక్సేషన్ పొందుతారో వారైతే దానికి సంబంధించిన సర్వీస్ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. జనరల్ క్యాండిడేట్స్కి అయితే 40 years age relaxation ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇంకో 5 years extra ఇవ్వడం జరిగింది. ఎక్స్ట్రా 5 years relaxation పొందిన వారైతే ఈ సర్వీస్ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా మనకు స్పోర్ట్స్ కోటా కావాలనుకున్న వాళ్ళు స్పోర్ట్స్లో Certificates ఉన్న వారైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో ఏజ్ రిలాక్సేషన్ పొందిన వారైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఈ కమ్యూనిటీకి చెందిన వారైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది.
అదేవిధంగా నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కూడా బీసీ క్యాండిడేట్స్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. సో ఇది మనకు ఈ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ తీసుకెళ్ళేటప్పుడు మాత్రం ఫాదర్ నేమ్ మాత్రమే కంపల్సరీ ఉండాలి. పాపకైనా బాబుకైనా ఫాదర్ నేమ్ ఉండాలి, హస్బెండ్ నేమ్ కానీ వైఫ్ నేమ్ కానీ ఉండకూడదు. సో ఈ విషయాన్ని అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పొందుతారో వారైతే ఫైనాన్షియల్ ఇయర్లో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళవలసి ఉంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ అంటే మనకు ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఏప్రిల్ టు మార్చి వరకు పరిగణించడం జరుగుతుంది. సో కాబట్టి మనకు ఈ మార్చి లోపు అయితే మాత్రం ఇప్పుడు తీసుకున్న సర్టిఫికేట్ సరే ఎలిజిబుల్ వస్తుంది. సో మనకు మార్చి తర్వాత అంటే మాత్రం మనం కొత్త సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది. ఏప్రిల్లో కాబట్టి ఏప్రిల్ టు మళ్ళీ మార్చి వరకు ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి ఆ ఇయర్లో మనం కొత్త సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఉంటారో వారికి సంబంధించిన డిజబిలిటీకి సంబంధించి సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళవలసి ఉంటుంది. ఫర్దర్గా రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే మనకు వెబ్ నోట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మనం అప్పుడు రాగానే అప్డేట్ చేస్తాను. సో అప్పుడు మనం పూర్తి సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళచ్చు. ఇదైతే మీకు ఒక అవగాహన కోసం అని చెప్పి ఈ Certificates అయితే విషయాలు చెప్పడం జరిగింది. ఏ సర్టిఫికేట్ లేకపోయినా కూడా ప్రజెంట్ అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంత టైం ఉంది కాబట్టి మీరు ఈలోగా రెడీ చేసి పెట్టుకోవచ్చు. చూసారుగా, ఇది మనకు గ్రూప్ 4కి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలి అనే విషయాన్ని అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇది మనకు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేయడం జరిగింది. చూసారుగా, ఇది మనకు గ్రూప్ 4కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్. లేని వారైతే రెడీ చేసి పెట్టుకోండి, ఉన్నవారైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి ఇంకేమైనా Certificates అడిగితే మాత్రం మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందు వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ అప్డేట్ కూడా మీకు రాగానే ఇంటిమేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది మనకు గ్రూప్ 4 సర్టిఫికేట్ సంబంధించి కొంత వివరాలు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వాటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ ఏదొచ్చినా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.